నేను E.M.Bounds అని ఒక ఆయన ప్రార్థన మీద చాలా పుస్తకాలు రాశారు. ఆయన మీరు ఎప్పుడైనా ఆయన గురించి చదవాలనుకుంటే నెట్లో E.M.Bounds అని కొట్టి ఆయన బుక్స్ పీడిఎఫ్ అని కొడితే వస్తుంది. లేదంటే తెలుగులో కూడా ఆ పుస్తకాలు ట్రాన్స్లేట్ అయ్యాయి. ప్రార్థన గురించి ఎక్కువగా తెలుసుకోవాలనుకునేవారు మరి ఆ బుక్స్ చదవాలని మీకు తెలియచేస్తా ఉన్నాను. ఆయన చెప్పినటువంటి చాలా విషయాల్లో కొన్ని, అంటే ఒక ఏడు విషయాలు నేను మీకు చిన్న చిన్న పాయింట్స్గా చెప్పాలని అనుకుంటా ఉన్నాను. దాంట్లో ఒకటి ఏంటంటే, ఆయన మాట్లాడుతూ ప్రార్థన గురించి, తర్వాత ప్రభువుతో మనము చేయవలసినటువంటి సహవాసమును గురించి ఆయన మాట్లాడుతూ చాలా విషయాలు చెప్పారు. దాంట్లో ఒకటి అనమాట, ఫస్ట్ది, your sermons last but an hour or two, your life preaches all the week అని ఆయన చెప్పాడు. మనం ఇచ్చే వర్తమానము ఒక గంట రెండు గంటలు అది ఉండొచ్చు, కానీ మన జీవితము వారమంతా అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడుతుంది అని ఆయన చెప్పాడు. రెండవది, Satan makes or ruins your life by praise, pleasure and gluttony అని మూడు విషయాలు ఆయన చెప్పాడు. చాలాసార్లు అపవాది చాలామందిని ఎలాగ నాశనం చేస్తాడంటే పొగడతల ద్వారా నాశనం చేస్తాడు. రెండవది సుఖము ద్వారా నాశనం చేస్తాడు. మూడవది తిండిబోతుతనము ద్వారా నాశనం చేస్తాడు. కాబట్టి వీటికి దూరంగా ఉండాలి అనే విషయాన్ని ఆయన మాట్లాడడం జరిగింది. కాబట్టి వీటన్నిటికీ ఆన్సర్ ఏంటంటే, give your life yourself to prayer. వీటన్నిటిని అధిగమించాలంటే కనుక ప్రార్థనలో ఉండండి. And get your text, your thoughts and your words from God. ప్రార్థనలో ఉన్నప్పుడు ఏ వాక్యం చెప్పాలి, ఎట్లా ఉండాలి, తర్వాత ఎట్లాగ మనము జీవించాలి, ఈ విషయాలన్నీ కూడా మనకి దేవుని దగ్గర నుంచి ప్రార్థనలో ఉన్నప్పుడు గైడెన్స్ వస్తుంది. కాబట్టి మీరు ఎక్కువగా ప్రార్థనలో ఉండాలి అనే విషయాన్ని మరి ఆయన చెప్పడము జరిగింది. ప్రియులారా, ఈ మొదటి విషయాన్ని గమనిస్తే ఈ మొదటి విషయంలో మనందరికీ అర్థమయ్యే విషయం ఏంటంటే, ఒక వ్యక్తి ప్రార్థనలో నిజముగా దేవునితో సంబంధము కలిగి ప్రార్థనలో మరి ప్రభువుతో ఎక్కువగా గడపడం ప్రారంభిస్తే, మరి ఆ వ్యక్తి యొక్క మాటలు, అతను మాట్లాడే మాటలు, వాక్యంలోంచి ఆయన చెప్తున్నటువంటి విషయాలు ప్రజల జీవితాలలో చాలా ప్రభావితం చూపిస్తాయి. అంతేకాదు, ప్రార్థనలో ఉన్న వ్యక్తి ఎవరైతే దేవునితో సరైనటువంటి సంబంధము కలిగి ఉంటారో, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటారో, వారు వారి జీవితాలలో ఎప్పుడు కూడా పొగడతకి కానీ, సుఖానికి కానీ, తిండిబోతనానికి కానీ వారు అలవాటు అవ్వకుండా, వారు బానిసలు అయిపోకుండా మరి దేవుని యొక్క సన్నిధిలో వారు చాలా అద్భుతమైనటువంటి కార్యాలు, పనులు దేవుని కొరకు వారు చేయగలరు అనే విషయాన్ని ఈ యొక్క మరి ఒక ఆయన రాసిన పుస్తకంలో ఒక భాగంలో ఉన్నటువంటి విషయాన్ని నేను మీకు చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ ప్రభు దగ్గర ఏమని ప్రార్థన చేయాలంటే, ఎక్కువ సమయము మనము ప్రభువు సన్నిధిలో గడపాలి, ప్రార్థన చేయాలని అందరూ కూడా ప్రార్థన అది అలవర్చుకుని మనం ప్రార్థనలో ఉండాలని ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. తర్వాత ఇదే పాయింట్లో ఇంకొక విషయాన్ని కూడా ఆయన చెప్పడం జరిగింది. దాంట్లో ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, మార్టిన్ లూథర్ గురించి ఆయన మెన్షన్ చేయడం జరిగింది. మార్టిన్ లూథర్ గారి గురించి ఆయన మాట్లాడుతూ, ఆయన ప్రార్థన గురించి, ఆయన ప్రార్థనా జీవితం గురించి ఆయన మాట్లాడుతూ, Luther spent his best three hours in prayer అనే విషయాన్ని ఆయన చెప్పాడు. మార్టిన్ లూథర్ గారు ప్రతిరోజు మూడు గంటలు ఆయన ప్రార్థనలో ఆయన గడిపాడు. అందుకనే ఆయన జీవితంలో చాలా అద్భుతమైనటువంటి రివైవల్, ఉజ్జీవాన్ని ఆయన చూడగలిగాడని, ఆయన ద్వారా చాలా రిఫర్మేషన్ జరిగింది. అంతేకాదు, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ మరి దేవుని యొక్క కార్యాలు ఆయన చూడగలిగాడు అనే విషయాన్ని ఈయన చెప్పడం జరిగింది ప్రియులారా. కాబట్టి మొట్టమొదటి ఈ పాయింట్లో మనందరము నేర్చుకునే విషయం ఏంటంటే, ఎవరైతే దేవుని దగ్గర ఎక్కువ సమయాన్ని గడుపుతారో వారి జీవితము, ప్రార్థనా జీవితం కలిగిన వారి జీవితాలు మరి అనేకులను ప్రభావితం చేయడము, అనేకులు ఆ ప్రార్థన ద్వారా ప్రభావితం అవ్వడము నిశ్చయముగా చూస్తామని ఈ యొక్క మరి మొదటి విషయంలో మనం గమనిస్తాం ప్రియులారా. ఇది మొట్టమొదటిగా అందరూ కూడా గమనించి, మరి ఈరోజు కూడా రాత్రి మనం ఎలాగైతే కొంత సమయము ప్రార్థన చేశామో అట్లాగే ఈరోజు కొన్ని నిమిషాలు మన చుట్టూ ఉన్న పరిస్థితులను గురించి, మన ప్రాంతాలను గురించి, అట్లాగే మన దేశంలో ఉన్నటువంటి ప్రజలను గురించి, అన్ని పరిస్థితులను గురించి కూడా మనము మరి ప్రార్థన చేయాలని నేను మీకు తెలియచేస్తా ఉన్నాను. కాబట్టి మొట్టమొదటి విషయంలో మనందరం ప్రార్థనా జీవితం కలిగిన వారు ఖచ్చితంగా వారి జీవితాల్లో దేవునినే వారు ఘనపరుస్తారు. తర్వాత మార్టిన్ లూథర్ గారు వారు ప్రార్థనలో మూడు గంటలు ప్రతిరోజు దేవుని దగ్గర గడిపేవారు. ఈ సత్యాన్ని మనం గ్రహించాలి. రెండవది ఏంటంటే, రెండవ విషయాన్ని ఆయన చెప్పిన విషయము మెన్ are God's method అని చెప్పాడు ఆయన. మెన్ are God's method అంటే మనమందరము, మనుషులందరూ కూడా దేవుని యొక్క విధానము, పోలిక. ఈ పోలికలో ఉన్న మనము ఆయన ఎలా మనలను నడిపిస్తాడో అట్లా మనం నడిపించబడాలి. తర్వాత ఆయన మాట్లాడుతూ ఆయన చెప్పాడు, the church is looking for better methods, God is looking for better men అని ఆయన చెప్పాడు. అంటే సంఘం ఇప్పుడు ఇంకా వినూత్నమైనటువంటి క్రొత్త విషయాలు, అంటే క్రొత్త పద్ధతుల ద్వారా సేవ చేయాలని అనుకుంటా ఉన్నారు. కానీ దేవుడు శ్రేష్టమైన మనుషుల కొరకు, ప్రార్థనలో ఎవరైతే నలుగుతారో అలాంటి వారి కొరకు దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు అని దేవుని దగ్గర నుండి పంపబడిన ఒక మనుషుడు కలడు. There was a man sent from God whose name was John. దేవుని దగ్గర నుంచి పంపబడిన ఒక మనుషుడు కలడు, అతని పేరు యోహాను అని వాక్యంలో రాయబడింది. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరినైనా వాడుకోవాలంటే వారు మెన్ ఆఫ్ ప్రేయర్ అయి ఉండాలి. మైటీ మెన్ ఇన్ ప్రేయర్ అంటే ప్రార్థనలో ఎవరైతే బలవంతులుగా ఉంటారో వారిని పరిశుద్ధాత్మ దేవుడు చాలా బలంగా వాడుకుంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు, the Holy Spirit does not flow through the methods but through men. పరిశుద్ధాత్మ దేవుడు వ్యక్తుల ద్వారా ఆయన ప్రవహిస్తాడు కానీ పద్ధతుల ద్వారా ఆయన ప్రవహించడు అని రెండో విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. మూడు, నెంబర్ త్రీ, మూడో విషయం ఏంటంటే, మీరు గమనిస్తే మూడో విషయాన్ని మనము చూస్తాము. Dead men give out dead sermons. Dead men give out dead sermons అంటే మృతమైపోయిన చాలామంది, ప్రార్థనలో మృతులైపోయిన వారు, ప్రార్థన లేకుండా ఉన్నవాళ్ళు, వారిచ్చే ప్రసంగాలు మృతమైన ప్రసంగాలుగా ఉంటాయి. Dead preachers give dead sermons. తర్వాత ఏంటంటే డెడ్ సర్మన్స్ కిల్. మృతమైనటువంటి ప్రసంగాలు ప్రజలను బ్రతికింప చేయలేవు, అవి చంపుతాయి. కాబట్టి ఎవ్రీథింగ్ అక్కడ చెప్తాడు ఆయన, everything depends on the spiritual character of the preacher. ప్రీచర్కి లేదంటే విశ్వాసికి, ప్రసంగికునికి ప్రధానమైనది క్యారెక్టర్. వారికి ఒకవేళ మిగతా విషయాలలో వారు బలహీనంగా ఉండొచ్చు, కానీ క్యారెక్టర్ లేకపోతే, పరిశుద్ధత లేకపోతే, ప్రార్థన లేకపోతే వారి ప్రసంగాలు, they their sermons are dead And they kill they kill people. ప్రజలను అవి బ్రతికించడం కంటే అవి చంపుతాయి అనే మాటని ఆయన చెప్పడం జరిగింది. అని చెప్తూ ఆయన అంటాడు, జోనథన్ ఎడ్వర్డ్స్ అనే ఒక భక్తుల్ని జ్ఞాపకం చేస్తూ ఆయన చెప్పిన ఒక మాట చెప్పాడు ఆయన. I went on with my eager pursuit after more holiness and conform conformity to Christ అని ఆయన చెప్పాడు. జోనథన్ ఎడ్వర్డ్స్ అనే ఒక భక్తుడు అమెరికా దేశంలో Sinners in the hands of an angry God అని ఒక ప్రసంగాన్ని చేశాడు. పాపులు దేవుని చేతిలో మరి అని ఒక ప్రసంగాన్ని చేస్తే ఆ ప్రసంగం విన్న వాళ్ళు ఆ రోజు వింటా ఉన్నప్పుడే పదిహేను వందల మంది బాప్టిస్మం తీసుకున్నారు. వారికి కలిగిన భావం ఏంటంటే, ఆ రోజు ఫీలింగ్ ఏంటంటే, అప్పుడే వారు నరకంలోనికి వెళ్ళిపోతా ఉన్నాము అనే ఫీలింగ్ వారికి కలిగింది. అయితే ఆయన ఎక్స్పీరియన్స్ చెప్తూ ఆయన ఏమని చెప్పాడంటే, నా జీవితంలో చాలా ప్రసంగాలు చేశాను, కానీ ఎప్పుడు ప్రసంగం చేసినా పరిశుద్ధత నాలో ఉందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాతే, ఈదర్ అంటే నాలో ఈ యొక్క holiness, whether I have the whether I have more holiness or not. రెండవది కన్ఫార్మిటీ టు క్రైస్ట్, క్రీస్తు విధానం ప్రకారంగా నేను వెళ్తా ఉన్నానా లేదా అనే విషయాన్ని నేను కన్ఫామ్ చేసుకున్న తర్వాతే నేను ఏ ప్రసంగాన్నైనా చేసేవాడిని. కాబట్టి నేను ఇచ్చే వర్తమానాలు అనేకులలో ప్రభావితం చేసేయి అని ఆయన చెప్పడం జరిగింది ప్రియులారా. నంబర్ ఫోర్ ఏంటంటే, early Christians were serious in prayer, holiness and self denial or self abnegation. ఆదిమ సంఘము, మీరు వాక్యంలో గమనిస్తే ఆదిమ సంఘంలో ఉన్న క్రైస్తవులు వారు ఎక్కువగా దేంట్లో సీరియస్గా ఉన్నారంటే ప్రార్థనలో సీరియస్గా ఉన్నారు. రెండవది పరిశుద్ధత విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. మూడవది సెల్ఫ్ డెనియల్. సెల్ఫ్ డెనియల్ అంటే వారిని వారు ఉపేక్షించుకుని వారు సేవని జరిగించారు. ఇది నాలుగో విషయముగా ప్రతి ఒక్కరూ పాటిస్తే ఉజ్జీవం వస్తుంది అని చెప్పాడు. నెంబర్ ఫైవ్. ఐదో విషయం ఏంటంటే, prayer is the preacher's mightiest weapon. ప్రార్థన అనేది ప్రసంగికునికి అతి బలమైన ఆయుధము. An almighty force in itself, it gives life and force to all అని ఆయన చెప్పాడు. సర్వశక్తిమంతుని యొక్క శక్తి దేంట్లో ఉంటుందంటే ప్రార్థనలో ఉంటుంది. ఎవరైతే ఈ ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థన చేసేవారికి అది జీవం ఇస్తుంది. రెండవది, ఈ యొక్క ప్రార్థన చేయబడిన ప్రాంతాలలో దైవశక్తి కుమ్మరించబడుతుంది అని ఆయన ఐదవదిగా చెప్పడం జరిగింది. తర్వాత ఆరో విషయం ఏంటంటే, the real sermon is made in the closest. అంటే నిజమైన ప్రసంగము దైవ సన్నిధిలో గడిపిన వారి దగ్గర అది చేయబడుతుంది. The real sermon is made in the closest అని ఆయన చెప్పాడు. తర్వాత the man, God's man is made in the closest. దేవుని నిజమైన మనుషులు, నిజమైన ప్రసంగికులు మరి దైవ సన్నిధిలో ఒంటరిగా ఉన్నప్పుడే తయారు చేయబడతారు. తర్వాత అలాంటి వారి జీవితము అనేకులను ప్రభావితం చేస్తుంది అని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మూడు విషయాలు ఆయన చెప్పాడు. Prayer makes the man, prayer makes the preacher, prayer makes the pastor. నిజమైన మనుషులను ప్రార్థన తయారు చేస్తుంది. తర్వాత నిజమైన బోధకుని ప్రార్థన తయారు చేస్తుంది. తర్వాత ఒక సంఘ కాపరిని, ఒక అద్భుతమైనటువంటి అనేకులను కదిలించగలిగినటువంటి సేవకులను మరి ప్రార్థన తయారు చేయగలుగుతుంది అని చెప్తూ ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, the sweetest messages were gotten were got when people were alone with God. చాలా మధురమైన ప్రసంగాలు ఒక వ్యక్తి దేవుని దగ్గర గడుపుతా ఉన్నప్పుడు అతనికి ఇవ్వబడతాయి. కాబట్టి అందరూ ప్రార్థన చేయండి, ముందు ప్రార్థనకి ప్రాముఖ్యత ఇవ్వండి. సంఘం అంటే ఆదిమ సంఘంలాగా ఉండాలి. ఆదిమ సంఘం ఎలాగైతే వారు ప్రార్థన చేశారో అలాగే మనము కూడా ప్రార్థన చేస్తూ మరి ముందుకు వెళ్ళాలి. అప్పుడే చాలా రివైవల్ వస్తుందని ఆయన చెప్పడం జరిగింది. ఇది నంబర్ సిక్స్. నెంబర్ సెవెన్ ఏంటంటే చివరిగా E.M.Bounds గారు చెప్పినటువంటి మాటల్లో మరొక మాటని నేను మీ కొరకు చదివి వినిపిస్తాను. అది the pulpit of this day is weak in praying అని చెప్పాడు ఆయన. The pulpit of this day is weak in praying అంటే, the pulpit of this day is weak in praying అంటే ఈరోజు బలిపీఠము, ప్రస్తుత సంఘంలో ఉన్నటువంటి బలిపీఠము ప్రార్థనలో చాలా బలహీనంగా ఉంది. కాబట్టి the pride of learning is against the dependent humility of prayer అని ఆయన చెప్పడం జరిగింది. అంటే ఈ యొక్క జ్ఞానము ఎక్కువయ్యే కొలది చాలా దీనముగా దేవుని మీద ఆధారపడే ప్రార్థన తగ్గిపోతూ ఉంది. చాలామంది జ్ఞానాన్ని బట్టి, వారికున్న మెథడ్స్ని బట్టి, వారికున్న మరి స్థితులను బట్టి గర్విస్తూ ఉన్నారు. కానీ ఈ యొక్క the pride of learning, నేను నాకు చాలా తెలుసు అనే భావము, నాకు చాలా వచ్చు అనే ఆ యొక్క గర్వము దీనముగా దేవుని మీద ప్రార్థనలో ఆధారపడకుండా చేస్తూ ఉంది. ఇది జరిగినంత కాలము మన ప్రాంతాలలో మనము ఉజ్జీవాన్ని చూడలేమని ఆయన చెప్పడం జరిగింది. ఏడు విషయాలు నేను రాత్రి ఏడు విషయాలు చెప్పాను, మరలా ఈరోజు కూడా ఏడు విషయాలు నేను మీకు చెప్పడం జరిగింది. E.M.Bounds ఆయన బుక్స్లో వీటిని రాయడం జరిగింది. ఆయన ప్రేయర్ మీద చాలా వాల్యూమ్స్ రాశాడు.
దాంట్లో ఒక చిన్న పారాగ్రాఫ్లో ఉన్న కొన్ని పాయింట్స్ కింద ఒకే పారాగ్రాఫ్ని పాయింట్స్ కింద విడగొట్టి నేను చదవడం జరిగింది ప్రియులారా. కాబట్టి ఈరోజు మనందరం ప్రార్థన చేయాలి. చాలా దేశమంతా ఒక విధంగా చెప్పాలంటే చాలా రకరకాలైన పరిస్థితుల్లో ఉంది అని చెప్పాలి. ఈ టైంలో సంఘం అందరూ ప్రార్థన చేయాలి. మీరందరూ స్పెక్టేటర్స్గా ఉండడం కాదు, లేదంటే మనందరము మీరు మమ్మల్ని చూడడానికి మేము మిమ్మల్ని చూడడానికి కాదు. అందరూ చాలా రెస్పాన్సిబుల్గా దేవుని వాక్య ఖడ్గాన్ని ఎత్తుపట్టుకొని దేవుని వాక్యంతో మరి ప్రార్థనలో మనము నలిగి దేవుని దగ్గర మనం గడిపినప్పుడు, దీనముగా ఆయన దగ్గర మనం ఆధారపడినప్పుడు, సర్వశక్తిమంతుడైన దేవుని ద్వారా చాలా ఉజ్జీవాన్ని మన ప్రాంతాలలో మనం నిశ్చయముగా మనం చూడబోతా ఉన్నాం.